గుణదల ఈఎస్ఐ ఆసుపత్రిలో మంత్రి వాసంశెట్టి సుభాష్ అంబులెన్స్లను ప్రారంభించారు. అనంతరం మంత్రి సమక్షంలో జేఎన్టీయూకేతో కార్మిక శాఖ అవగాహన ఒప్పందం చేసుకున్నారు. కార్మిక శాఖకు సిఎస్ఆర్ కింద ఎస్బీఐ రెండు అంబులెన్స్లను ఇచ్చిందని అన్నారు. గత ప్రభుత్వం కార్మిక శాఖను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని మంత్రి ఆరోపించారు. కేంద్రం ఇచ్చే నిధులతో పాటు సిఎస్ఆర్ నిధులు సాధిస్తామని అన్నారు. ప్రమాదాల నివారణకు జేఎన్టీయూకేతో ఎంఓయూ చేసుకున్నామన్నారు. త్వరలో ఈఎస్ఐ ఆసుపత్రిలో ఐదు వందల పోస్టులను భర్తీ చేస్తామని మంత్రి సుభాష్ తెలిపారు.
సిఎస్ఆర్ ఫండ్స్ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ కార్మిక శాఖకు రెండు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లు ఇవ్వటం జరిగింది. కార్మికుల ఆరోగ్యం అలాగే భద్రత మీద పూర్తి దృష్టి పెట్టడం జరిగింది. ఎక్కడ ఏ ఇన్సిడెంట్స్ జరగకూడదు, జీరో యాక్సిడెంట్స్ అనే నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ఏదైతే గత ఐదు సంవత్సరాల పనితీరులో వైఎస్ఆర్ టైంలో పూర్తిగా ఈ యొక్క కార్మిక శాఖ నిర్లక్ష్యానికి గురైంది. మనం చూసాం, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కూడా గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఏదైతే కేంద్రం ఇచ్చిన నిధులను కూడా పూర్తి స్థాయిలో వాడుకోకుండా వెనక్కి తిప్పే పరిస్థితి ఉండేది. మరి ఈ రోజున కార్మిక శాఖలో ఉన్న కేంద్రం నుంచి వచ్చిన నిధులను ఉపయోగించుకోవడంతో పాటు ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఉపయోగించుకుని ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ రోజు ఎంఓయు జేఎన్టీయూ కాకినాడ వారితో, గతంలో జేఎన్టీయూ అనంతపురం వాళ్ళతోని, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళతో కూడా, యూనివర్సిటీస్ వాళ్ళతో కూడా ఎంఓయూలు చేయించుకోవడం జరిగింది. ఎంఓయూలు ముఖ్య ఉద్దేశం ఒకవేళ యాక్సిడెంట్ అవుతే ఎందుచేతన అయిందనేది నివేదిక ఇవ్వటం కోసం ఒక్కొక్కటిగా ఈ హాస్పిటల్స్ అన్ని కూడా మరి ఈ అలాగే డిస్పెన్సరీస్ ఏవైతే ఉన్నాయో సుమారు తొంభై ఆరు డిస్పెన్సరీస్ కొత్త పెట్టడానికి ఆలోచనలో ఉన్నాం. ఈ పర్మిషన్స్ కోసం కూడా పెట్టడం జరిగింది.